మంగళగిరి ప్రాంతంలోని ఆత్మకూరుకి దగ్గరగా డెబ్బై ఎనిమిది ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ నిర్మి నిర్మించడానికైతే CRDA సమావేశంలో సీఎం అయితే నిర్ణయం తీసుకున్నారండి. అమరావతిలో జేమ్స్ అండ్ జ్యువెలర్స్ పార్క్ ఏర్పాటు చేయాలని CRDA నిర్ణయం అయితే తీసేసుకుంది. అలాగే అమరావతిలో చేపట్టబోయే నిర్మాణాలకైతే స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్లో జేమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటుకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూ సమీకరణ చేసేందుకైతే CRDA ఆమోదం తెలిపింది. సోమవారం రోజు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన యాభై ఒకటవ CRDA authority సమావేశంలో తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం తెలియజేసిందని చెప్తా ఉన్నారు. మంగళగిరిలోని ఆత్మకూరు వద్ద డెబ్బై ఎనిమిది ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఎల్పిఎస్ నిబంధనలను కూడా అథారిటీ ఆమోదించింది. మరోవైపు గోల్డ్ క్లస్టర్ వద్ద ప్రత్యేక ఏకో సిస్టమ్ వచ్చేలా మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఐదు వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని, ఇరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని CRDA authority అభిప్రాయం అయితే వ్యక్తం చేసింది. రాజధాని అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై నిర్మించే అయిన ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం మనకు తెలిసిందే. సాంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేరువేరు నూతన డిజైన్లను కూడా పరిశీలించాలని సూచించారు. రాజధాని అమరావతిలో చేపట్టే ప్రతి బిల్డింగ్కి, ప్రతి ఇలాంటి ఐకానిక్ వంతెనలకి, రోడ్ల విషయంలో కూడా ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు ప్రత్యేకంగా ఉండాలా నిర్మాణాలు అంటూ ఒక సంస్థ ఏర్పాటుకు CRDA authority తన ఆమోదాన్ని తెలియజేసింది. రాజధానిలో చేపట్టనున్న గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్, ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు, sports city, smart industries, river front, inner ring road, ropeway లాంటి ప్రాజెక్టులకు ఎస్పీవీ ఏర్పాటు చేసేందుకు అంగీకారాన్ని తెలిపింది. రాజధాని అమరావతి పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల పంచాయతీల్లో డ్రైన్లు, నీటి సరఫరా, ఇతర మౌలిక సదుపాయాల కోసం L P S zones critical infra and investment plan కింద తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో పనులు చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. భూ సమీకరణ పథకం కింద వచ్చే యాజమాన్య ధృవీకరణ సర్టిఫికెట్లో అసైన్డ్ అనే పదాన్ని తొలగించేందుకు కూడా CRDA authority ఆమోదాన్ని తెలిపిందండి. అమరావతి రాజధాని నగరంలో సివరేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు నాలుగు వందల పదకొండు కోట్లు, అలాగే వాటర్ డిస్ట్రిబ్యూటర్ సెంటర్కు మూడు వందల డెబ్బై ఆరు కోట్లతో ఏర్పాటు చేసేందుకు అథారిటీ అంగీకరించిందని చెప్తున్నారు.
విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకు కూడా అదనపు భూ కేటాయింపులు చేసేందుకు సీఎం అధ్యక్షతన తన అథారిటీ ఆమోదం తెలిపింది. విట్టుకు వంద ఎకరాలు, ఎస్ఆర్ఎంకు వంద ఎకరాల చొప్పున అదనపు భూ కేటాయింపులు సిఆర్డీఏ అథారిటీ అయితే ఆమోదం తెలియజేసిందని చెప్తున్నారు. రాజధానిలో చేపట్టే నిర్మాణాలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారు. పనుల వివరాలను ఎప్పటికప్పుడు తెలియజేసేలా ఆన్లైన్లో ఉంచాలని చెప్పారు. ఈ సీజన్లోనే నిర్మాణాలు పూర్తి చేసి రాజధానికి ఒక రూపు తీసుకురావాలన్నారు. ప్రత్యేక వాహక సంస్థ ద్వారా చేపట్టే స్పోర్ట్స్ లాంటి ప్రాజెక్టులకు అంతర్జాతీయ ప్రమాణాలతో చేపట్టాలని సీఎం స్పష్టం చేయడం జరిగింది. River front ropeway, inner ring రోడ్లను అనుసంధానించాలని సీఎం అయితే సూచించారు. రాజధాని ప్రాంతంలో కాలుష్య రహిత పరిశ్రమలు పెట్టేందుకు వచ్చేలా చూడాలని స్పష్టమైతే చేశారు. త్వరలోనే ప్రతిష్టాత్మక బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ కూడా అమరావతికి రానుందని సీఎం పేర్కొన్నారు. దేశంలో మరే ప్రాంతానికి లేని భౌగోళికమైన సానుకూలతలు అమరావతికి ఉన్నాయని, అందుకే ఇక్కడ చేపట్టే నిర్మాణాలన్నీ ఐకానిక్గా ఉండాలని, ఒక్కొక్క భవనం ఒక్కొక్క ఆకర్షణీయంగా ఉండాలని స్పష్టం చేశారు. ప్రతి ప్రాజెక్టు అధిక పరిధిలోని ఆర్థిక కళా కార్యకలాపాలు జరిగేలా ప్రణాళికలు ఉండాలని సీఎం అయితే సూచించారండి. మొత్తం మీద అమరావతిలో ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క ఆకర్షణీయంగా, లేదు వంతెనలు వస్తే కూడా ఒక్కొక్క వంతెన ఒక డిఫరెంట్గా ఉండాలని, అమరావతి ఒక డిఫరెంట్గా కనపడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మరి ఈ విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.